రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ల డైవర్షన్ పాలిటిక్స్. రాజీవ్ గాంధీ తెలంగాణ తల్లి విగ్రహాల వివాదం తొలగిస్తామంటూ ఒక పార్టీ, టచ్ చేసి చూడమంటూ మరొక పార్టీ భావోద్వేగాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు. మరోవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ లో విలీనం, కాదు కాదు బీజేపీలోనే విలీనం, ప్యాకేజీల బేరమంటూ అనైతిక రాజకీయాలు గజ్జెకట్టి ఆడుతుంటే ప్రజల్లో రాజకీయ వ్యవస్థపై నమ్మకం తగ్గుతోంది. మహిళల కామన్ మ్యాన్ జీవితాలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగానే ఉంది. ప్రజా ప్రయోజనాలు పట్టించుకునే తీరుతో స్వేచ్ఛ ఎవరికి ఉంది, స్వాతంత్రం ఎవరికి వచ్చింది, మాకైతే రాలేదంటున్న కామన్ మ్యాన్. వాస్తవానికి కామన్ మ్యాన్ కి ఇంకా స్వాతంత్రం రాలేదు. ఈనాడు స్వార్థ రాజకీయాలు చేసేటటువంటి రాజకీయ నాయకుడికే స్వాతంత్రం వచ్చింది. ఏమన్నా సోయిందా ఈ రాజకీయం అసలు ఏమైతుంది, ఎటు పోతుంది, ఈ పరిపాలన వ్యవస్థ ఏమైతుంది? తెల్లారు లేస్తే ఈ నాయకుడు ఆన్ని తిట్టుడు, ఆ నాయకుడు ఈయన్ని తిట్టుడు, పార్టీలను తిట్టుకున్నాడు, ఈ పార్టీ దాంట్లో విలీనమవుతుంది, ఆ పార్టీ దీంట్లో విలీనమవుతుంది. గిదా రాజకీయం. అందరు కలిసి గంగల దూకు జావురి. ఈ అవినీతి రాజకీయ నాయకులు మోపయ్యి మొత్తం ఈ పరిపాలన వ్యవస్థనే మొత్తం కంపల చిక్కు చిక్కుల కంప అన్నట్టు మొత్తం గందరగోళం చేసి పడేసారు తెలంగాణ. ఎందుకుంటారు రాబాయ్ మీరు రాజకీయ నాయకులు? మొత్తం దొంగ వేషాలు వేసుకుంటా తెల్లారు లేస్తే న్యూస్ పేపర్లు చూసినా, సోషల్ మీడియాలు చూసినా, ఏడ చూసినా, వార్తాపత్రికలలో చూసినా మొత్తం రాజకీయం రాజకీయం రాజకీయ నాయకుల గురించి సొల్లు భూత పురాణాలు, ఈడ ఆని తిట్టుడు ఆడి ఈయన్ని తిట్టుడు. కానీ ప్రజలకు అక్కడికి వచ్చేది ఏమన్నా మాట్లాడుతున్నారు? అసలు ఏమన్నా సోయిందా పరిపాలన మీద? అపోజిషన్ పార్టీ వాడు ఈయన్ని తిట్టుడు, ఈ పార్టీ వాడు ఆని తిట్టుడు, ఈ పార్టీ దా ఇదే ఏ నాయకులు అసలు ఏం చేస్తున్నారు, ప్రజల గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ సొంత లాభాలు, సొంత ప్రయోజనాలు, స్వార్థ రాజకీయాలు. తెల్లారు లేస్తే కొట్లాడడానికి ప్రజలకు ఏం అక్కరకు వస్తుంది, మనం ఏం చేస్తున్నాము, ఆ నిరుద్యోగుల పరిస్థితి ఏమైతుంది, ఆ పేదోళ్ళ పరిస్థితి ఏమైతుంది, రైతుల ఆత్మహత్యలు ఎందుకు అవుతలేవు, ఇన్ని పథకాలు ఇచ్చినా కానీ పేదోళ్ళు పేదోళ్ళుగానే ఎందుకుంటున్నారు, ఇది ఆలోచిస్తలేరు. తెల్లారు లేస్తే విమర్శలు విమర్శలు విమర్శలు. ఈ అగర్కాన్ రాజకీయాలు ఎందుకు ఈ రాజకీయ నాయకులు చేసారు అసలు? పరిపాలన వ్యవస్థ మీద అవగాహన ఉంటే సరైన రీతిలో నడిపించాలి పరిపాలన. గత ప్రభుత్వాలు అట్లనే చేసినాయి, ఇప్పుడున్న ప్రభుత్వాలు అట్లనే చేస్తున్నాయి. ఈ ప్రజలకు ఏం మెసేజ్ అందిస్తున్నారు అసలు? ఈ నాయకత్వ వ్యవస్థ మీద నమ్మకం పో పోతుంది, ఉన్నటువంటి రాజకీయం పైన ప్రజలకు నమ్మకం పోతుంది. ఏం చేస్తున్నారు అసలు అందరు నాయకులు కలిసి ప్రజలను ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఒక్కొక్క నిరుపేదోడు పూటకు చేసుకొని తినటానికి ఏమన్నా అయితే పైసలు లేక కింద మీద ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇక తెల్లారులేస్తే మేము ముచ్చట్లుంటాయి. ఆ నిరుపేదల పరిస్థితుల గురించి ఇయ్యరయ్యా జర పత్రికలలో, వార్తా వార్తా పత్రికలలో కానీ ఉన్నటువంటి మీడియా సంస్థల్లో కానీ ఒక్కొక్క ఊర్లలో పోతే నిరుపేదోడు గంజి పోసుకొని తింటున్నాడు. అటువంటి పరిస్థితి. నిత్యావసర ధరలు పెంచుడు, ఇష్టమున్న ధరలు పెంచుడు, పథకాలు ఇచ్చుడు, ధరలు పెంచుడు. ఇచ్చిందే ఏంది మీరు? పేదోడు చస్తున్నాడు ఆడ.